ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదల ఏ విధంగా తెలుసుకుందాం అతను ముందుగా మన నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సమ్మల్ యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదల చూసినట్లయితే ఆభరణాలు తయారుచేరకు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై వేల ఆరు వందల రూపాయలు దర్శలవుతు ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల అరవై రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల నూట పది రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల పదకొండు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి